నమస్తే, నా పేరు Madhusudhanrao, agriculture consultant, organic agriculture YouTube channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళకి నా నమస్సుమాంజలి. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ ఏంటంటే సేంద్రియము లేదా సేంద్రియ వ్యవసాయం గురించి మాట్లాడుకుంటున్నాం. మనం సేంద్రియం అనే ఆ మాటకి అర్థం తీసుకుంటే సేంద్రియము అంటే ఇంద్రియాలని నిగ్రహంలో ఉంచేది అని అర్థం అనమాట. అందుకే దాన్ని ఇంగ్లీష్లో కూడా organic, ఇంగ్లీష్లో కూడా ఆర్గాన్ అంటే ఇంద్రియం అని అర్థం. ఇంగ్లీష్లో కూడా organic అని పెట్టారు. మనకి ఇంద్రియాలు ముఖ్యంగా చూసుకుంటే జ్ఞానేంద్రియాలు ఐదు: మెదడు, ముక్కు, చెవు, నాలుక, చర్మం, కళ్ళు. ఇలా ఐదు రకాల జ్ఞానేంద్రియాలు మనకు ఉంటాయి. తర్వాత వాటికి అనుసరించి మూడు రకాల కర్మేంద్రియాలు ఉంటాయి. అంటే జ్ఞానేంద్రియాలు చెప్పిన పని చేసేది కర్మేంద్రియాలు అన్నమాట. ఆ కర్మేంద్రియాల్లో ముఖ్యంగా చేతులు, అంటే మనం ఏ పని చేయాలని చేతులతో చేస్తాం. తర్వాత కాళ్ళు, కాళ్ళతో నడుచుకుంటూ వెళ్తాం. తర్వాత నోరు, నోటి ద్వారా తింటాం. ఇంకా దానికి ఉప కర్మేంద్రియాలు చాలా ఉన్నాయి, అన్నీ మనకి ఇప్పుడు అవసరం లేదు. సో ఇప్పుడు సేంద్రియము అనేది ఏదైనా మనం సేంద్రియంగా పండించి తింటే ఆ ఇంద్రియాలన్నీ చక్కగా పనిచేస్తాయి. ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఇప్పుడు గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత దీనికి డిఫరెన్స్ అనేది చూస్తున్నాం. కానీ దానికి ముందు ఈ కెమికల్ అనే దానికి లేదు, పదం లేదు అసలు. సేంద్రియ వ్యవసాయం మాత్రమే ఉండేది. రైతులందరూ సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు. సపోజ్ మన తాతలు ముత్తాతలు వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఎక్కువ కాలం బతికేవాళ్ళు, ఎటువంటి జబ్బులు రోగాలు ఉండేవి కాదు. దాదాపు ఒక్కోళ్ళు వంద, నూట పది, నూట ఇరవై ఏళ్ళు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. మా మా తాతలే ఉన్నారు, ఎవరిలో కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మా తాతలే అనమాట. సో ఇలాగా సేంద్రియ ఉత్పత్తులు తినటం వల్ల మనిషి ఆరోగ్యం పెంపొందింపబడుతుంది. అదే మనం కెమికల్ ఉత్పత్తులు తింటే ఏమవుతుందంటే రకరకాల వికారాలు మనుషుల్లో కలుగుతాయి. మనం ఏదైతే మన ఋషులు చెప్పారో సాత్విక ఆహారం, సాత్విక ఆహారము సేంద్రియ ఆహారము రెండు ఒకటే దాదాపుగా. అలాగే మనం కెమికల్ food తింటే ఇది తామస ఆహారం కింద వస్తుంది కెమికల్ food అనేది. దానివల్ల ఇప్పుడు మనం జరుగుతున్న అనర్థాలు చూడండి. ఇంట్లో ఉన్న నలుగురిలోనే ఒకరికొకళ్ళ సంబంధాలు సరిగ్గా ఉండట్లేదు, భార్యాభర్తల సంబంధాలు సరిగ్గా ఉండట్లేదు. అంటే అందరికీ అలా ఉన్నాయని నేను చెప్పను సుమా, చాలా వరకు అలా జరుగుతుందనమాట. తర్వాత తండ్రికి బిడ్డకి సంబంధం సరిగ్గా ఉండట్లేదు, ఎవరికి వాళ్ళు ఇదే మాట. ఇంతకుముందు మన కుటుంబ వ్యవస్థలో ఏంటంటే ఇంటికి ఒక పెద్ద ఉండేవాళ్ళు, ఆ ఇంటి పెద్ద ఏది చెప్తే అది మిగతా వాళ్ళందరూ పాటించేవాళ్ళు. అప్పుడు ఆ సంసారాలు చాలా చక్కగా జరిగినాయి. అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు మనకి వాళ్ళ వృత్తిరీత్యా పాజిబుల్ అవ్వట్లేదు. కానీ ఇలా ఈ విధంగా కెమికల్ food తీసుకోవడం వల్ల వాళ్ళ మధ్యలో నిరంతరం యుద్ధాలు జరుగుతున్నాయి. అంటే ప్రత్యక్షమైన యుద్ధాలు జరగవచ్చు, లేదంటే పరోక్షంగా జరగవచ్చు. వాళ్ళ మధ్యలో అంతరం పెరుగుతుందన్నమాట కెమికల్ food వల్ల. అలాగే ఈ మధ్యకాలంలో కెమికల్స్ వాడటం వల్ల ఏమవుతుందంటే మనకి రకరకాల ఇవి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ జరుగుతున్నాయి. జనాలు హాస్పిటలైజ్ పాలవుతున్నారు, హాస్పిటలైజ్ అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళు సంపాదించిన డబ్బు అయినా రైతు అయినా సరే, లేదంటే మిగతా వినియోగదారుడైనా సరే, వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బంతా హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. సో మనం ఇప్పుడు సేంద్రియం వైపు మొగ్గు చూపాల్సిన అవసరం చాలా ఉందన్నమాట. సేంద్రియ ఆహారం తీసుకున్న వ్యక్తి ఎప్పుడూ కూడా నిరంతరం ఆరోగ్యంగా ఉంటాడు. అతని మాటలు కూడా చాలా చక్కగా ఉంటాయి, చాలా ప మిగతా వాళ్ళతో కలుపుగోలుగా ఉంటాడు. గతంలో మనకేంటంటే రైతులందరూ ఒక దగ్గర మా కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ ఐడియాస్ షేర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏ రైతు కూడా పక్క రైతుతో కూడా పెద్ద సంబంధాలు ఉండట్లేదు. వాళ్ళ యూనిటీ అనేది తగ్గిపోయింది. వాళ్ళకి ఏదైనా అవసరమైతే రైతులందరూ కూడా వాళ్ళు దీన్ని మన ఒక దగ్గర కూర్చొని చర్చించుకొని వాళ్ళ ఐడియాస్ షేర్ చేసుకునేవాళ్ళు. పొలం పనులు కూడా ఈ రైతులో పొలం పొలంలో పని ఉంటే పక్క రైతు వచ్చేవాడు, పక్క రైతు పొలంలో పని ఉంటే ఈ రైతు వెళ్ళేవాడు. ఆ విధంగా ఒక విధంగా కార్పొరేట్ farming కూడా జరిగిందనమాట గతంలో. అప్పుడు రిజల్ట్స్ చాలా చక్కగా బాగున్నాయి. ఇప్పుడు ఈ కెమికల్స్ అనేది మనకి ఏదైతే ఎంటర్ అయినాయో, నార్మన్ బోర్లాగ్ అనే సైంటిస్ట్ ఒక ఆయన ఆయన ప్రపోజ్ చేశాడు గ్రీన్ రెవల్యూషన్ అనేది. ఓకే, గ్రీన్ రెవల్యూషన్ అనేది పర్లేదు, ఎందుకంటే పెట్టారంటే ఒక యూనిట్ ఆఫ్ ఏరియాలో మనకి ఎక్కువ ప్రొడక్షన్ రావాలంటే హైబ్రిడ్స్ ఉండాలి, అది ఇది అనుకున్నాం. కానీ సపోజ్ ఇప్పుడు ఆ వరి ధాన్యమే తీసుకుంటే ప్రొడక్షన్ చాలా ఎక్కువైపోయింది. గవర్నమెంట్ కొంటే తప్పితే పరిస్థితి లేదు అక్కడ. మనం కన్జ్యూమర్స్ ఎంతమంది తినలేం. గవర్నమెంట్ కొని మళ్ళీ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయటమో, లేదంటే మనకి లెవీ మనకి లెవీ కింద కొని మనకి మళ్ళీ రేషన్ షాపుల ద్వారా ఇవ్వటం కొంతమంది పేదవాళ్ళకి, అలా జరిగితే మాత్రమే కాంపన్సేట్ అవుతుంది. కానీ ప్రొడక్షన్ మాత్రం ఎక్కువైందని చెప్పాలి. అంత ప్రొడక్షన్ లేకపోయినా పర్లేదు, మనం సేంద్రీయంగా పండించుకొని మనం మన ఇంటి వరకన్నా సేంద్రీయంగా పండించుకొని మనం తిందాం. అయితే ఈ మధ్య ఏంటంటే కొంతమంది వాళ్ళు వాళ్ళకి ఏ ఆలోచనలో వాళ్ళు చెప్తున్నారో నాకైతే తెలియదు, కానీ సేంద్రియం అనేది ఒక బూతని, సేంద్రియం చేయటం వల్ల లాభాలు రావు, నష్టాలు వస్తాయని చెప్పుకుంటూ ఉన్నారు. ఆ దాని గురించి మనం చర్చించుకోవాలంటే ఇప్పుడు భూమిలో మనకు ఉపయోగపడే ఉంటాయి, నష్టం చేసే ఉంటాయి. సపోజ్ మీరు తీసుకుంటే మనకు ఒక కలరా బ్యాక్టీరియా తీసుకోండి. కలరా బ్యాక్టీరియా అనేది నష్టం చేస్తే అంతకుముందు ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోయినాయి. ఈ మధ్య వ్యాక్సిన్ తయారైంది అనుకోండి, అది వేరే విషయం. అలాగే మనకు డికంపోజర్ బ్యాక్టీరియా ఉంది. ఆ డికంపోజర్ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, మనకి చక్కగా మనకి ఏదైనా అవశేషం మానవ దేహం లేదంటే మిగతా ఏమైనా ఏ దేహాలు ఏ కళేబరాలు ఉన్నా వాటిని కుళ్ళింపజేస్తుంది. మన ఇంట్లో ఉన్న ఈ ఆకులు అలాలు పడిన ఆకులు వాటిని కుళ్ళింపజేస్తుంది. సో అంత మంచి ఇవి ఉన్నాయన్నమాట సృష్టిలో. ఇప్పుడు మనకి సపోజ్ ఆర్సెనిక్ అనే కాంపౌండ్ తీసుకుంటే ఒకప్పుడు ఎన్పిఓపి స్టాండర్డ్స్ అంటే national programme organic farming European standards ప్రకారం మొట్టమొదట్లో organic farming వచ్చినప్పుడు వాళ్ళు వర్మీ కంపోస్ట్ వద్దన్నారు. వర్మీ కంపోస్ట్లో are arsenic compounds ఉంటాయి కాబట్టి అది organic ఫార్మింగ్లో ఎలవ లేదన్నారు. కానీ రాను రాను వాళ్ళు వాళ్ళు చేసిన రీసెర్చ్ వల్ల ఏంటంటే వర్మీ కంపోస్ట్ అనేది కానీ వానపాము కానీ వాళ్ళు ఎవరో సృష్టించింది కాదు, దానిలో న్యాచురల్గా వస్తుంది ఆర్సెనిక్ కాంపౌండ్. అది హ్యూమన్ బాడీకి ఎటువంటి ప్రమాదకరం కాదు. అలాగే మన రైస్ ఉంది, మన ఇండియన్ రైస్ ప్రధానంలోనూ ఆర్సెనిక్ అనేది కొంత ఉంటుంది. అలాగే ఇప్పుడు మన వరి ధాన్యం మనం ఎక్స్పోర్ట్ చేసేప్పుడు ఫారినర్స్ మెయిన్ ఏం అడుగుతారంటే అందులో ఆర్సెనిక్ కాంపౌండ్స్ ఎంత ఉన్నాయని. ఉండటం అయితే కంపల్సరీ ఉంటాయి, కొంచెం తక్కువగా ఉన్న ఆర్సెనిక్ కాంపౌండ్స్ ఉన్న వాటిని వాళ్ళు ప్రిఫర్ చేస్తారనమాట. అంటే ఆర్సెనిక్ అనేది పూర్తిగా మనకు విరుద్ధమైంది అయితే కాదు. అలా ఇంకోటి మనకి ఈ కఫదోషానికి ఎక్కువగా కాఫ్ అండ్ కోల్డ్ ఉన్న వాళ్ళకి తగ్గటానికి కాఫ్ సిరప్లో ఆర్సెనిక్ కాంపౌండ్ కొద్దిగా కలుపుతారు. అలాగని ఆర్సెనిక్ కాంపౌండ్ పూర్తిగా విషం అని మనం ఎలా చెప్తాం? ఇప్పుడు సృష్టిలో అన్నీ ఉన్నాయి, మనకు పనికొచ్చే ఉన్నాయి, పనికిరాని ఉన్నాయి. మనం పనికొచ్చినవి వాడుకోండి. ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంది, చెడు బ్యాక్టీరియా ఉంది. మన ఊళ్ళో రౌడీలు గూండాలు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, సమాజం కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ organic కెమికల్కి డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. అలాగే మిగతా మెటల్స్ కూడా హెవీ మెటల్స్ అన్నీ కూడా కొన్ని భూమిలో ఉండి చెరుపు చేస్తుంటాయి, కొన్ని భూమికి మంచి చేస్తుంటాయి. అలాగే రకరకాలుగా మనం వాటిని డిఫరెన్షియేట్ చేయొచ్చు. దాన్ని పట్టుకొని ఇది ఇది బూతు అని అనటం అనేది చాలా పెద్ద తప్పు అనమాట. ఇప్పుడు చాలామంది ఉద్దేశంలో ఏంటంటే organic farming అంటే అది నష్టాలు వస్తుంది, దానిలో లాభాలు రావు, లేదంటే కొంచెం ఎక్కువ రేటుకి అమ్మాలి అని అంటున్నారు. కానీ పదిహేను సంవత్సరాల నా సుదీర్ఘమైన రీసెర్చ్లో నేను are and D organic farming మీద చేశాను. అందులో నేను తెలిసింది ఏంటంటే కెమికల్తో పాటు ధీటుగా కూడా నేను మనం ఇది ఆర్గానిక్లో పండించవచ్చు. Organic అనేది భూమికి అవసరం. భూమిని మనం పాడు చేస్తున్నాం, కెమికల్ వాడి పర్యావరణాన్ని పాడు చేస్తున్నాం.
పేషెంట్లు పెరిగిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే రెండు వేల సంవత్సరంలో జరిగిన ఒక రీసెర్చ్, తమిళనాడు యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేసిన ఒక రీసెర్చ్ ప్రకారం ప్రతి భారతీయుడు సగటున రోజుకి మూడు వందల అరవై ఆరు మిల్లీగ్రాములు విషం తింటున్నాడు. అంటే అది జరిగి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. అంటే దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ దాదాపుగా తిని ఉండొచ్చు. ఓకే, అంటే అంత విషం మనం మనం ఏదైనా జ్వరం వస్తే ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ వేసుకున్నట్టుగా ఫైవ్ హండ్రెడ్ ఎంజీ విషం తింటున్నాం అనమాట. దాని నుంచి మనం బయటికి రావాల్సిన అవసరం ఉంది. దానివైపు చాలామంది సేంద్రీయ వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తుంటే మరి వీళ్ళకి ఏమైందో తెలియదు, కానీ కొంతమంది మాత్రం ఈ సే organic ని వ్యతిరేకిస్తున్నారు. అది వాళ్ళ స్వలాభమో లేదంటే ఇంకేదో వాళ్ళ ఇదో రీసెర్చ్ ఉందో మనకైతే తెలియదు. అలాగే ఇప్పుడు మనం పంజాబ్ పంజాబ్ అనే స్టేట్ తీసుకుంటే, పంజాబ్ అంటే పంజాబ్, ఐదు నదులు పంజాబ్ నుంచి వెళ్తూ ఉంటాయి. అక్కడ వ్యవసాయం మన భారతదేశంలో వ్యవసాయం ఎక్కువగా మొదలైంది పంజాబ్లోనే. ఈరోజు పంజాబ్ పరిస్థితి ఏంటంటే డైలీ ఒక ట్రైన్ క్యాన్సర్ పేషెంట్ తోటి రాజస్థాన్ హోమీ బాబా హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఫ్రీ ట్రైన్, దాని పేరే క్యాన్సర్ ట్రైన్. అంటే పంజాబ్లో కెమికల్స్ వాడటం వల్ల దారు ఇంత దారుణమైన పరిస్థితి ఎదురవుతుంటే మా సేంద్రీయ వ్యవసాయాన్ని వ్యతిరేకించే వాళ్ళకి ఇది కనపట్లేదా అనేది నా సూటి ప్రశ్న. అలాగే పంజాబ్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఒక సర్వే చేస్తే తల్లిపాలలో విష రసాయనాలు మామూలుగా ఎయిటీ పర్సెంట్ ఎక్కువగా ఉన్నాయి. కొద్ది మోతాదులో ఉండటం వేరు, కానీ ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ సృష్టిలో మనం ఏమనుకుంటాం, పవిత్రమైంది తల్లిపాలు. కానీ ఆ తల్లిపాలు కూడా విషతుల్యం అయిపోయినాయి. దానివల్ల బిడ్డలకు కూడా క్యాన్సర్ వస్తుంది. అక్కడ చిన్న చిన్న పిల్లలకు కూడా క్యాన్సర్ వస్తుంది, పెద్దలకు క్యాన్సర్ వస్తుంది. ఇప్పుడు పేదవాళ్ళు మాత్రమే ఆ క్యాన్సర్ ట్రైన్లో వెళ్తారు వస్తారు, ఎందుకంటే తక్కువ ఖర్చుతో మందులు దొరుకుతూ ఉంటాయి. తర్వాత ఆ ట్రైన్ కూడా ఫ్రీ ట్రైన్ క్యాన్సర్ పేషెంట్ కోసం. డబ్బు ఉన్నవాళ్ళు ఎంతమంది హాస్పిటలైజ్ అయిపోయి వాళ్ళు వైద్యం చేయించుకుంటున్నారు. ఈ మధ్య మనం చాలామందిని చూసాం, క్రికెటర్స్, అలాగే సినిమా యాక్టర్స్ కొంతమంది విదేశాలకు వెళ్ళి వైద్యం చేసుకుంటున్నారు. అంత డబ్బు వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు, మిగతా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉంటుందని గ్యారంటీ లేదు కదా. సో ఇన్ని రకాల అనర్థాలు ఉన్న కెమికల్ వ్యవసాయాన్ని, కెమికల్ farming ని సపోర్ట్ చేస్తా organic వ్యవసాయాన్ని ఈ మన కించపరిచే విధంగా మాట్లాడటం అనేది చాలా తప్పు. దీని గురించి ఎవరైనా మీరు తర్కవాదన, తర్కవాదన అంటే వితండవాదం కాకుండా తర్కంగా చర్చించగలిగితే అక్రాస్ the table నేను నా ఎదురుగా వచ్చి కూర్చొని మాట్లాడచ్చు, నేను చక్కగా సమాధానం చెప్తాను. నా అనుభవం వాళ్ళ అనుభవం కలిసి క్రోడీకరించి మనం సొసైటీకి ఒక మంచి మంచి మెసేజ్ ఇద్దాం. ఎందుకంటే రైతులు చాలామంది కూడా ఈ మధ్యకాలంలో రసాయన వ్యవసాయం పట్ల విసిగిపోయి ఉన్నారు. తర్వాత భూములు దానికి సపోర్ట్ చేయటం ఆపేసినాయి.
నిన్న మొన్న మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు భూమిలో ఉండేది కోటాను కోట్ల సూక్ష్మజీవులు, వ్యవసాయం చేసేది అవి, కానీ ఈ కెమికల్ కాదు. ఎవళ్ళు ఏ కెమికల్ వేసినా దాన్ని మొక్కకు అనుగుణంగా కన్వర్ట్ చేసి ఇచ్చేది ఆ సూక్ష్మజీవులు అనమాట. ఆ కోటాను కోట్ల సూక్ష్మజీవులే. ఒక హెల్దీ సాయిల్లో ఒక ప్లానెట్లో ఉండే జనాభా కంటే ఎక్కువ సూక్ష్మజీవులు ఉంటాయన్నమాట. ఆ సూక్ష్మజీవులు మాత్రమే వ్యవసాయం చేస్తాయి. ఎందుకంటే మీరు చూస్తున్నారు, అడవుల్లో మొక్కలు ఉన్నాయి, అడవుల్లో మొక్కలకి ఎవరూ వ్యవసాయం చేయట్లేదు. అదంటే కొంతమంది వాదిస్తారు, ఈవెన్ agriculture గ్రాడ్యుయేట్లు, ఈవెన్ ప్రొఫెసర్లు కూడా కొంతమంది ఏమంటారంటే అక్కడ ఆకులు పడతా ఉంటాయి కదా, దానివల్ల అక్కడ వ్యవసాయం జరుగుతుంది, మనం ఏం ఇవ్వకపోయినా అంటున్నారు. పోనీ మొట్టమొదటి ఆకులు మా పోషకాలు ఇచ్చింది ఎవళ్ళు? పోనీ రోడ్డు పక్కన మన మొక్కలు ఉన్నాయి, మనం పెంచే మొక్కల కంటే ఆరోగ్యంగా ఉన్నాయి, వాటికి ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరు కెమికల్స్ వేస్తున్నారు? ఆ కెమికల్స్ వేసే వాళ్ళని తీసుకొచ్చి నాకు చూపించండి, అప్పుడు వాళ్ళకి నేను నమస్కారం చెప్పి నేను దీని నుంచి విరమించుకుంటాను, ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించడమే మానుకుంటాను. మనం ఇన్ని రకాలుగా చాలామంది మేధావులు ఇప్పుడు ఫైనల్గా ఈవెన్ గవర్నమెంట్స్ కూడా సేంద్రీయ వ్యవసాయం చేయండి అని ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు ఈవెన్ మన సీఎం చంద్రబాబు నాయుడు కానీ, ప్రైమ్ మినిస్టర్ మోడీ కానీ సేంద్రీయ వ్యవసాయం చేయండి అని ప్రో ప్రోత్సహిస్తున్నారు. రాను రాను యూరియాని తగ్గిస్తున్నారు. ఎందుకోసం? దాన్ని పట్టుకొని మనం దా వాళ్ళకు ఒక గైడ్గా తీసుకొని వెళ్ళాలి. కానీ మనకు ప్రపంచంలో చాలామంది పేర్లు మనకు అనవసరం, చాలామంది సేంద్రీయ వ్యవసాయం గురించి చెప్పారు. గతంలో మన గో ఆధారిత వ్యవసాయం ఉండేది, లేదా సేంద్రీయ వ్యవసాయం ఆకులు అలములతోటి వ్యవసాయం చేసేవాళ్ళు. అప్పుడు పండినప్పుడు మనం మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు, మనిషి యాక్టివ్గా ఉన్నాడు, మనిషి ఆలోచనలు బాగున్నాయి. ఇప్పుడు ఇంత కెమికల్స్ వాడటం వల్ల మనిషి ఆలోచనలు దెబ్బతింటున్నాయి, కొంతమందికి మెచ్యూరిటీ లెవెల్స్లో చాలా తేడాలు వస్తున్నాయి, కొంతమందికి బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, రకరకాల ఇవి వస్తున్నాయి అన్నమాట, సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఇవన్నీ మనం కూలంకషంగా తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు టాపిక్ ఏంటంటే సేంద్రీయ వ్యవసాయమే నిజమైన వ్యవసాయం. మనకి ఇన్ని యుగాలు గడిచినాయి, కృత కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ కలియుగంలో కలియుగం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే శ్రీకృష్ణుడు నిర్యాణం నిర్యాణం చెందిన మూడు వేల సంవత్సరాల తర్వాత జరిగింది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. అంటే కలియుగం స్టార్ట్ అయ్యి రెండు వేల మూ ఐదు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పటికి కలియుగం ప్రథమ పాదంలో ఉన్నాం మనం. అదే మన organic అది కెమికల్ ఎప్పుడైతే మన నార్మన్ బోర్లాగ్ గ్రీన్ రెవల్యూషన్ ప్రపోజ్ చేశాడో ఆ వ్యవసాయం స్టార్ట్ అయింది ఎప్పుడు? నైన్టీన్ సిక్స్టీ వన్లో స్టార్ట్ అయింది. అంటే నాలుగు వేల అరవై ఒక్క సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయిన ఈ కెమికల్ ఫార్మింగ్ని పట్టుకొని అది అదే కరెక్టు అని చెప్పే వా మనుషులు ఉంటారే, అది వాళ్ళని మా ఇక ఏ భాషలో చెప్పాలో నాకు తెలీదు. దయచేసి మీరు కూడా మిత్రులారా రిక్వెస్ట్, మీ మీరు నాకైతే వ్యతిరేకం కాదు, కానీ మీరు కూడా కొంచెం తెలుసుకొని ఇది చేస్తే బాగుంటుంది. మీకు ఏ కారణం ఉందో నాకైతే తెలియదు. మీరు అలాగే మీరు కెమికల్ మా సేంద్రియ వ్యవసాయాన్ని క్రిటిసైజ్ చేస్తా కెమికల్ farming మీద మీ ముందుకెళ్తే ఈ ప్రకృతి మిమ్మల్ని క్షమించదు. ఎందుకంటే సేంద్రియ వ్యవసాయం అనేది ప్రకృతికి సంబంధించింది. ఇప్పుడు ప్రకృతిలో ఉన్నాయే మన గతంలో వ్యవసాయాలు చేసినాయి, రోడ్ల పక్కలు చేస్తున్నాయి, అడవుల్లో చేస్తున్నాయి. అటువంటి ప్రకృతిని మీరు అపహాస్యం చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. నేనేమైనా నా నా పరిధి దాటి మాట్లాడుంటే మీరు నన్ను క్షమించడం తప్పులేదు, నేనేమైనా తప్పు మాట్లాడితే. కానీ అందులో నిజాలుంటే మాత్రం మీరు ఎవరినైనా సరే తర్కవాదనకు నా దగ్గర రాగలిగితే మాత్రం తప్పకుండా రండి. నేను welcome always, నేను మిమ్మల్ని స్వాగతిస్తాను. మీకు ఇంకేమైనా ఇటువంటి వివరాలు సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకోవాలనుకుంటే, పూర్తి సబ్జెక్ట్ తెలుసుకోవాలన్నా అనుకుంటే మీరు మమ్మల్ని డైరెక్ట్గా సంప్రదించవచ్చు. నా phone number nine five one five three double two six five seven. విమర్శించడానికి కాల్ కాల్ చేస్తే మాత్రం కాల్ చేయొద్దు, దయచేసి డైరెక్ట్గా నా దగ్గర రండి, మాట్లాడుకుందాం. అలాగే భవిష్యత్తులో మళ్ళీ మనం మరిన్ని విషయాలు ఈ విధంగా మనం చర్చించుకుందాం. ధన్యవాదాలు, నమస్తే.